Praise God. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. practical christianity సిరీస్లో మనం యోహాను సువార్తలోని సూచక క్రియలలో మొదటి సూచక క్రియను ధ్యానం చేస్తున్నాం. ఈ మొదటి సూచక క్రియ రెండవ అధ్యాయంలో యోహాను సువార్తలో ఉంది. మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహం జరిగెను అనే దాని గురించి ధ్యానం చేస్తున్నాము. డే వన్ ఏమో మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వరకు, డే టూ ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగు వరకు, డే త్రీ ముప్పై ఐదు నుంచి నలభై రెండు వరకు, డే ఫోర్ నలభై మూడు నుంచి యాభై ఒకటి వరకు, ఐదు ఆరు మెన్షన్ చేయబడలేదు. ఏడవ దినము ఇక్కడ మనకు చెప్పబడుతున్న మూడవ దినము అని మనం అనుకున్నాం. ఏడవ దినం మూడవ దినం అంటే ఏడవ దినమున క్రియేషన్ ప్రాసెస్లో దేవుడు ఆదాము హవ్వల యొక్క వివాహాన్ని జరిగించారు. అందుకనే జూయిష్ వెడ్డింగ్ ఎప్పుడైనా సరే ఏడు దినాల పాటు జరుగుతుంది. ఏడవ దినమున పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె యొక్క వెయిల్ని తీసేస్తాడు. అది యేసుక్రీస్తు ప్రభువు పెండ్లి కుమారునిగా వచ్చి వధువు సంఘం యొక్క వెయిల్ని తీసి ఆయన తనతో పాటు తీసుకెళ్తాడు అనే దానికి సాదృశ్యంగా ఉంది. వివాహమునకు ఇక్కడ మనకు మూడవ దినమున గలిలయలోని కానాలో ఒక వివాహం జరిగింది అనే దానికి ఒక కనెక్షన్ ఉంది. ఆదాము హవ్వల యొక్క ఆ క్రియేషన్ ప్రాసెస్లో ఏడవ దినమున దేవుడు వారికి వివాహం చేసిన తర్వాత he took rest, but he has a lot of things to do. ఏడవ దినమున విశ్రాంతి దినము అయినప్పటికీ కూడా దేవుడు చేయవలసినటువంటి కార్యక్రమం చాలా ఉంది. అందుకనే ఇక్కడ ఏడవ దినమున వివాహము జరుగుతుంది అని మనం అనుకున్నాం. దీనికోసం మిమ్మల్ని అందరినీ కూడా సంఖ్యాకాండం పంతొమ్మిదవ అధ్యాయం అంతా చదవాలని మీకు చెప్పాను. పంతొమ్మిదవ అధ్యాయంలో the holy water is used for purification. It must be mixed with the ashes of the red heifer. ఎర్రని పేయను కాల్చి బూడిద చేసిన తర్వాత ఆ బూడిదను నీళ్ళల్లో కలిపి హోలీ వాటర్ స్ప్రింక్లింగ్ జరగాలి శుద్ధీకరణ జరగటానికి. అందుకనే ఒక మచ్చ డాగు ఎటువంటి కళంకం లేనటువంటి ఎర్రని పెయ్యను తీసుకొని వచ్చి వారు దానిని దేవునికి అగ్నిలో కాల్చివేసి దానిని దానిని మరి దేవుని యొక్క దేవుని దేవునికి అర్పణగా అర్పించాల్సి ఉంటుంది అని చెప్పబడుతుంది. పదకొండు నుంచి పదమూడు వచనాల్లో ఎవరైనా సరే శవమును ముట్టుకున్నట్టయితే వారు అన్ప్యూరిఫై అవుతారు. కాబట్టి they will be outlawed, they are considered dead in the presence of the Lord. అందుకని పదమూడవ వచనం చెప్ పన్నెండవ వచనం చదువుకుందాం, మూడవ దినం ఏడవ దినం యొక్క ఇంపార్టెన్స్ కోసం. ఆ తర్వాత అపవిత్రతను గురించి కూడా చదువుకుందాం పదమూడవ వచనంలో. ఆ మూడవ దినమున జలముతో పాపశుద్ధి చేసుకొని ఏడవ దినమున పవిత్రుడగును. మూడవ దినము ఏడవ దినము ఈ రెండు కూడా ప్రాముఖ్యమైనవి. అందుకని it is considered that according to the old law, Old Testament law ప్రకారంగా రెండు పునరుత్థానములు అవసరం. Two resurrections are required for a person to get rid of impurity. ఒకవేళ ఎవరైనా సరే నరశవమును ముట్టి అట్లు పాపశుద్ధి చేసుకొనని ఎడల వాడు యెహోవా మందిరమునకు ఆ మందిరమును అపవిత్రపరచువాడగును, అటువాడు ఇశ్రాయేలీయులలో నుండి కొట్టివేయబడును అని రాయబడి ఉంది. అంటే మనందరం కూడా అపవిత్రులం అయిపోయినప్పుడు, దేవుని యొక్క సన్నిధిలో నుంచి కొట్టివేయబడినటువంటి వారంగా ఉన్నప్పుడు ఆయన మనలను బ్రతికించటానికి క్రీస్తు ప్రభువును ఈ లోకంలోనికి పంపించారు. ఆ క్రీస్తు ప్రభువే గలిలయలోని కానాలో నీటిని ద్రాక్షారసంగా, the best wine క్రింది మార్చి, ఆ దినములలో ఏదైతే పాప పరిహారార్థ నిమిత్తము వారు అర్పించేటువంటి కోడెలను దూడలను వాటి యొక్క రక్తాన్ని యాజకుడు పరిశుద్ధ స్థలంలోనికి తనది కాని రక్తమును తీసుకొని వెళ్ళేటువంటి వాడు. అయితే మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభు ఒక్కసారే తన స్వరక్తమునిచ్చి మన కొరకు పాప ప్రాయశ్చిత్తం చేసి దేవుని యొక్క సన్నిధిలోనికి మన నిమిత్తం విజ్ఞాపన చేయటానికి వెళ్ళనై ఉన్నాడు అని తెలియచేసేటువంటిదే ఈ గలిలయలోని కానాలో జరిగినటువంటి సూచక క్రియ. హెబ్రీ పత్రిక తొమ్మిది పదకొండు నుంచి పదమూడు వరకు చదువుకున్నట్టయితే అక్కడ ఈ sacrifice of the red heifer is nothing but overshadowing of the Christ self sacrifice. క్రీస్తు ప్రభు యొక్క పాప పరిహారార్థ బలిని మనకు తెలియజేస్తుంది అనే విషయాన్ని హెబ్రీ పత్రికలో అపోస్తలుడు పౌల్ రాస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం చదువుకుంటున్నాం ఇంకొక మాట కూడా పంతొమ్మిదవ వచనంలో, మూడవ దినమున ఏడవ దినమున పవిత్రుడు అపవిత్రుని మీద దానిని ప్రోక్షింపవలెను. ఏడవ దినమున వాడు పాపశుద్ధి చేసుకొని తన బట్టలు ఉదుక్కొని నీళ్లతో స్నానం చేసి సాయంకాలమున పవిత్రుడగును అని రాయబడి ఉంది. So there is an importance of third day and seventh day, and that is the reason why it is mysteriously mysteriously written in the book of John. Straightforwardగా ఎందుకు రాయట్లేదు అనేటువంటి ఆలోచన మనకి ఒకవేళ వచ్చినట్లయితే దీనిని మనం అర్థం చేసుకోవడానికి దేవుని యొక్క జ్ఞానం అవసరం. ప్రాక్టికల్గాను డాక్ట్రినల్గాను మనం అన్ని విషయాలను పరిశీలనగా లేఖనములలో తెలుసుకున్నప్పుడు మాత్రమే మనము ఈ విషయాలన్నింటినీ కూడా అర్థం చేసుకోగలుగుతాము. So who are we? We are dead to sin and we need two resurrections. ఒక రెజరక్షన్ ఏంటంటే when we take baptism, బాప్తిస్మం తీసుకున్నప్పుడు మనం పాపముల నిమిత్తము మరణించి దేవుని కొరకు జీవించటానికి పునరుద్ధానమైన రీతిలో మనము బయటకు తీసుకొని రాబడతాం. అందుకని బ్యాప్టిజం ఇచ్చినప్పుడు నీటిలో ముంచి అలాగే ఉంచకుండా బయటకు తీస్తారు. That means we are we are raised up for living in order to live for Christ a purified life. కాబట్టి ఇది ఒక రిజరక్షన్ అయితే, సెకండ్ రిజరక్షన్ మన ఆత్మల యొక్క విమోచన. యేసుక్రీస్తు ప్రభువు వచ్చినప్పుడు సంఘ వధువుగా మనలను ఆయన వరునిగా యాక్సెప్ట్ చేసినప్పుడు సెకండ్ రిజరక్షన్ జరుగుతుంది. కాబట్టి మనకి మా రెండవ మరణమునకు మన మీద అధికారం లేదు అని ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనం చెప్తుంది, ఇరవైవ అధ్యాయం ఆరవ వచనం చెప్తుంది. అయితే ఎవరు ఈ విధంగా పవిత్రం కారో వారికి రెండవ మరణం ప్రాప్తిస్తుంది అని ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం ప్రకటన గ్రంథం చెప్తుంది. So we must understand the symbolism and the third and the seventh day referred to by John in the gospel in the gospel he has uh, written. కాబట్టి how Jesus came to cleanse the defiled people, అపవిత్రమైన మనలను పవిత్ర పవిత్రులనిగా చేయటానికి యేసు క్రీస్తు ప్రభువు ఎందుకు వచ్చారు అనే దానిని ఈ సూచక క్రియ మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈ సూచక క్రియలో ఉన్న అనేకమైన మిస్టరీస్ని మనం ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాము.
నెక్స్ట్ మనం ఎక్స్ప్లోర్ చేయబోయేటువంటిది యేసు ప్రభు యొక్క తల్లి యేసు ప్రభు దగ్గరకు వచ్చి ద్రాక్షరసం అయిపోయింది అని చెప్పినప్పుడు, అమ్మా నాతో నీకేమి పని, నా సమయం ఇంకా రాలేదు అని ఆయన చెప్పారు. అప్పుడు ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పినది చేయుడి అని చెప్పాను. ఈ విషయాన్ని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ధ్యానం చేద్దాం. So let us keep our minds on the Word of God, on the scriptures, and try to understand the mysteries that are being explored or that are being unveiled by the Word of God. They అంతవరకు దేవుని యొక్క కృప మీకు తోడుగా ఉండును గాక. Let us pray. పరిశుద్ధుడా, మహారక్షక మా దేవ, మీరు మాకు నాయన అనుగ్రహించిన ఈ ప్రశస్త సమయంలో మొదటి సూచక క్రియలోని కొన్ని మిస్టరీస్ని ధ్యానం చేయడానికి మాకు ఇచ్చిన సమయమును బట్టి వందనములు చెల్లిస్తూ, మాతో మాట్లాడి మమ్మలను బలపరుస్తున్నందుకే స్తుతులు చెల్లిస్తూ క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.